అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, ఏపీ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. ఇంకా తల్లుల ఖాతాలోకి ఇంకా డబ్బులు రాకపోతే మళ్ళీ ఇస్తామని చెప్తుంది ఏపీ ప్రభుత్వం. దీనికోసం వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ కూడా చేయండి. తల్లికి వందనంపై శుభవార్త చెప్పింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏపీలో తల్లికి వందనం పథకం పెండింగ్లో ఉన్న దరఖాస్తులను రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆమోదం తెలిపారు. విద్యాశాఖపై సమీక్ష సమావేశం నిర్వహించిన లోకేష్ పథకానికి సంబంధించి పెండింగ్లో ఉన్న మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను రిలీజ్ అనుమతి అయితే ఇచ్చారు. దీంతో త్వరలోనే విద్యార్థుల తల్లుల ఖాతాలోకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన సొమ్ము జమ కానుంది. మరోవైపు ఫీజు రియంబర్స్మెంట్ నిధులను కూడా వెంటనే విడుదల చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్. ఇంకా కాగా ఏపీలోని కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకం కింద ఒకటవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు విద్యార్థుల తల్లిదండ్రులకు ఆర్థిక చేయూత అయితే అందిస్తుంది. అదేనండి తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థుల తల్లుల ఖాతాలో ఈ డబ్బు జమ చేస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఒక్కో విద్యార్థికి ఈ పథకం కింద పదిహేను వేల రూపాయలు కేటాయిస్తున్న ప్రభుత్వం అందులో పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాలో జమ చేసి మిగిలిన రెండు వేల రూపాయలను పాఠశాల నిర్వహణ గ్రాంట్ కోసం కలెక్టర్ల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. దీంతో ప్రతి విద్యార్థి తల్లికి పదమూడు వేల రూపాయలు అందుతాయి. అంటే ఇద్దరు పిల్లలున్న తల్లులకు ఇరవై ఆరు వేల రూపాయలు అయితే అందుతాయి. అలాగే ముగ్గురున్న పిల్లలకు ముప్పై తొమ్మిది వేల రూపాయలు, అలాగే నలుగురున్న పిల్లలకు యాభై రెండు వేల రూపాయలు ఖాతాలోకి అయితే జమ చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి సొమ్ము విద్యార్థుల తల్లుల ఖాతాలో జమ అయింది. కానీ కొన్ని కారణాల వల్ల మరికొన్ని పెండింగ్ లో అయితే పడ్డాయంట. అయితే తల్లికి వందనం పథకం పెండింగ్ లో ఉన్న దరఖాస్తులను మంత్రి నారా లోకేష్ ఆమోదం తెలిపారు. విద్యాశాఖపై సమీక్ష సమావేశం నిర్వహించిన లోకేష్ ఈ పథకానికి సంబంధించి పెండింగ్ లో ఉన్న మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను రిలీజ్ అనుమతి అయితే ఇచ్చారు. దీంతో త్వరలోనే విద్యార్థుల తల్లుల ఖాతాలోకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన సొమ్ము త్వరలోనే జమ అయితే కానుందని చెప్తున్నారు. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం Varam Talapalli ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.